రాష్ట్రమంతా అట్టుడికిపోయినట్టుడికిపోతోంది. ఏ పేపర్ చూసినా హెడ్లైన్స్లో వినయ్ అపహరణ గురించే, ఎవరి నోట విన్నా ఫారెస్ట్ ఫైర్ని గురించే. కొందరు ఉత్సాహవంతులైన యువకులు, పత్రికా విలేకరులు హాస్పిటల్ చీఫ్ దగ్గరికి, డ్యూటీ డాక్టర్ దగ్గరికి, సెక్యూరిటీ వారి దగ్గరికి వెళ్లి తమ తమ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వాళ్లు మింగలేక కక్కలేక అన్నట్టు మొహాలు మార్చుకుని చెబుతున్నారు. డాక్టర్ చంద్రమోహన్గా వచ్చిన అతని గురించి, అతని బృందం గురించి, వాళ్ళు తెచ్చిన అంబులెన్స్కి చెందిన హాస్పిటల్ గురించి ఎంక్వైరీలు చేశారు కొందరు. కానీ అలాంటి వాళ్లెవరూ తమ హాస్పిటల్లో లేరని, అసలు తమ అంబులెన్స్ ఎక్కడికి వెళ్లలేదని తేలింది సంబంధిత అధికారుల ద్వారా. పోలీసులకైతే ఫోన్ల మీద ఫోన్లు, అయినా ఏం తేలలేదు, తెలియలేదు, వినయ్ కనిపించలేదు. అంతేకాదు, వినయ్ తాలూకా మనిషి కూడా బాత్రూంలోంచి మాయమయ్యాడు. అయితే వాళ్ళని గురించి ఎవరూ ఫోన్ చేయడం కానీ, వచ్చి అడగడం కానీ, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం కానీ జరగలేదు. ఇటు అందరికీ ఆశ్చర్యంగా ఉంది. 4 రోజులు గడిచిపోయాయి. మందు పాత్రల విషయంలో వినయ్ అపహరణ విషయం కాస్త మరుగున పడ్డాయి. పోలీసు శాఖ మాత్రం అప్రమత్తంగా ఉంది. అధికారులు చాలా జాగ్రత్తగా ఆలోచించి అడుగులు వేస్తున్నారు. హైదరాబాదు చేరుకున్న మేఘనాథ్, చాందినిలు పెద్దల చేత 4 తిట్లు తిని ఊరుకున్నారు. అడవి నుంచి పోలీసులతో రాకుండా మధ్యలోది ఎక్కడెక్కడో తిరిగొచ్చినందుకు. తండ్రితో కలిసి ఆ రోజు కోర్టుకెళ్ళొచ్చింది చాందిని ఏదో కేసులో. ఆమె వచ్చేసరికి మేఘనాథ్ ఆమె కోసం వెయిట్ చేస్తున్నాడు. కారు పోర్టికోలో ఆగి ఆగ్గానే లేచి బయటకొచ్చాడు. చంద్రమోహన్కి విష్ చేశాడు. అతను పలకరించి లోపలికెళ్ళాడు. ఇప్పుడే వస్తున్నానని చెప్పి. తండ్రి వెనకే లోపలికొచ్చిన చాందిని హాయ్ నాథ్ అంది కోటు పనిపిల్లకు అందిస్తూ. హాయ్ అన్నాడతను అల్లరిగా నవ్వి. లాయర్ చంద్రమోహన్ 5 నిమిషాల తర్వాత బట్టలు మార్చుకుని హాల్లోకొచ్చాడు. జానకి అందరికీ కాఫీలు తెచ్చింది. ఏవోయ్, ఆ బందిపోటు చంద్రమోహన్ గురించి ఏమైనా తెలిసిందా అన్నాడు చంద్రమోహన్ కాఫీ సిప్ చేస్తూ. అది అతనికెలా తెలుస్తుంది, వెళ్ళి పోలీసులను అడగండి అంది జానకి అతనికి ఎదురుగా కూర్చుంటూ. ఏమైనా అతగాడు మీ పేరుతో రావడం ఏం బాగలేదు డాడీ అంది చాందిని కప్పు కింద పెడుతూ. నాకు బాగాలేదమ్మా. నా ఫ్రెండ్స్ అంతా వినయ్ని కిడ్నాప్ చేసిన చంద్రమోహన్వి నువ్వు కాదు కదా అంటూ గొడవ చేస్తున్నారు. బొంగమూతి పెట్టి చిన్నపిల్లాళ్ళ అన్నాడు చంద్రమోహన్. చాందిని నవ్వింది. మీ ధోరణి చూస్తుంటే నాకు అలాగనిపిస్తోంది అంది జానకి భయం నటిస్తూ. చాందిని పకపకా నవ్వింది. ఈసారి చంద్రమోహన్ కూడా నవ్వాడు. ఇదిగోనే చందా, ఆ చంద్రమోహన్ని నాకొకసారి చూడాలనుంది జానకి చాలా సీరియస్గా అంది. బావుంది, అతగాడేమైనా నా మేనత్త కొడుకా మేనమామ కొడుకా నాతో చెప్తున్నావు ఆ మాట అంది చాందిని దీర్ఘం తీస్తూ. సరేలే, ఆ చుట్టరకాలు ఉంటే నిన్నడుగుతానా, ఎంచక్కా నేనే వెళ్ళి పలకరించొస్తాను అంది జానకి. మరైతే ఆ చంద్రమోహన్ నా ఫ్రెండా? ఏమో, మీరిద్దరూ కలిసి అడవంతా తిరిగొచ్చారుగా, ఎవరైనా పరిచయం అయ్యారేమోనని కాస్త వ్యంగ్యంగా అంది జానకి.
ఓ పనిచేస్తానమ్మా అంది చాందిని. ఏంటో అది? ఇంకోసారి అడవికెళ్ళి, అడవికి కాదు అడవి మధ్యకి, అంటే థిక్ ఫారెస్ట్లోకెళ్ళి సరిచేశాడు మేఘనాథ్. అవును, అక్కడికెళ్ళి వివరాలు కనుక్కొస్తాం. వాళ్ళు అనుమతిస్తే వచ్చి నిన్నొకసారి తీసుకెళ్ళి ఆ చంద్రమోహన్ని చూపిస్తాం, ఓకే? అల్లరిగా అంది చాందిని. బాబోయ్, ఆ బందిపోటుగాడి పేరు నా పేరు ఒకటేనందుకే హడలి చస్తున్నాను. ఇంక మీరు వాళ్లతో చుట్టరికాలు ఫ్రెండ్షిప్పులు కూడా కలిపితే వెంటనే నన్ను మూసేస్తారు పోలీసులు భయం నటించాడు చంద్రమోహన్. అందరూ పకపకా నవ్వారు. సరి సరి, ఇంకా బందిపోట్ల గోల వదిలి ఇంకేమైనా మాట్లాడుకోండి అంటూ వెళ్ళిపోయింది జానకి. ఏంటి నాది, ఏమైనా పనుందా అన్నాడు చంద్రమోహన్ మేఘనాథ్ కేసి చూస్తూ. ఏం లేదు సార్, ఏదో కేసుని గురించి అడుగుదామని. కేసుని గురించా? మెల్లగా అన్నాడతను. నాద్, నువ్వు డాడీతో మాట్లాడుతుంటావా? నేను స్నానం చేసొస్తాను అంది చాందిని. అలాగే అన్నట్టు తల ఊపాడతను. ఆమె వెళ్ళిపోయింది. నా గదిలోకి వెళదాంరా అన్నాడు చంద్రమోహన్ లేస్తూ. అతను లేచాడు. ఇద్దరూ కలిసి చంద్రమోహన్ ఆఫీసు రూంలోకి వెళ్లారు. కూర్చో అన్నాడు చంద్రమోహన్ కూర్చుంటూ. అతను కూర్చున్నాడు. చెప్పు అన్నాడు చంద్రమోహన్. మేఘనాథ్ ఏవో రెండు కేసుల గురించిన అనుమానాలు అడిగాడు. వాటిని జాగ్రత్తగా విని అతని అనుమానాలు తీర్చడంలో టీచింగ్ మొదలుపెట్టాడు చంద్రమోహన్. మేఘనాథ్ శ్రద్ధగా వింటున్నాడు. పల్లెంతా నిశ్శబ్దంగా ఉంది. ఎల్లమ్మ మొహంలో కాస్త కళొచ్చింది. మిగతా వాళ్ళు కూడా కాస్త ఉత్సాహంగానే ఉన్నారు. ఏమత్తా అంటూ వచ్చాడు ఆటవీకుల్లా ఉన్న ఒక వ్యక్తి. రారా నాగులు అందామే ఓ స్టూలు చూపిస్తూ. అతను కూర్చున్నాడు. ఈడికొచ్చేవాళ్లలో ఇంత మొగడుంటాడని నాకు తెలవనే తెలదురా మెచ్చుకోలుగా అంది ఎల్లమ్మ. నే చెప్పలే అందో యువతి నిష్ఠూరంగా. చెప్పినవలే గాని నేనే నమ్మలేదు, గిప్పుడు నమ్మినా. మరైతే నేను పనికొస్తానంటావ్ అదోలా నవ్వుతూ అన్నాడు నాగులు నామధేయుడైన ఆ దృఢకాయుడు. దేనికి? కిసుక్కున నవ్వింది ఓ యువతి. అతను నవ్వాడు. ఇదిగో నాగులు, ఇక నుంచి ఈ గూడానికి ఈ అడవికి నువ్వే రారాజువి అంది ఓ రుద్దురాలు బోసినవ్వు నవ్వుతూ. త్రుళ్ళిపడ్డట్టయింది ఎల్లమ్మ. బిత్తరపోయారంతా. నాగులు ఆశ్చర్యంగా చూశాడు. ఏంటి అందో యువతి. గట్టిగా అరవ మాకు, గీ అడవికి రాజు జోగ్గాడు. ఆడి మనుషులున్నారంటే మనల్ని మందు పాత్రలేసి పేలుతారు భయంగా అంది ఎల్లమ్మ. నాగులు మొహం ఎర్రబడింది. అది చూసిన అతని తాలూకా యువతి మొహం కూడా కోపంతో ఎర్రబడింది. ఇగో పిన్నమ్మ అంది కోపంగా. పిన్నమ్మ అదేం వరసే? అసలు విషయం మరిచిపోయిన ఎల్లమ్మ ఆశ్చర్యంతో అంది. యువతి కిసుక్కుని నవ్వేసింది. ఇన్నాళ్ళు నువ్వు నాకు అక్కవనుకున్నాను, మరిప్పుడు ఈ నాగులుగాడు నిన్ను అక్క అంటున్నాడు. ఇద్దరం అలా పిలిస్తే బావుండదు కదా, అందుకే పిన్నమ్మ అంటున్నా అంది. తేలిగ్గా నవ్వేసింది ఎల్లమ్మ. సరేలే, మన గూడెంలో వరసలు కూడా ఒకటా గొణుక్కొంది ఓ యువతి. ఏంటే అంది ఎల్లమ్మ ఆమె గొణుగుడు అర్థం కాక.
ఏం లేదులే కాని అని వెళ్ళిపోయిందా యువతి. ఒకరి ముఖాలొకరు చూసుకున్నారంతా. ఇంతకే విషయం చెప్పలేదు అన్నాడు నాగులు. ఏ విషయం? పరధ్యానంగా అంది ఎల్లమ్మ. అదే నన్ను రాజు అంది చూడు అక్క. ఓ అదా, గంతే కదా, గిప్పట్నుంచి ఈ గుడానికి నువ్వే మారాజువి సరేనా అంది ఎల్లమ్మ కాస్త మెల్లగా. ఈ గుడానికేనా? నిరాశగా అన్నాడతను. ఈ అడ్డతావెందుకురా, నీ మనసులో ఉండేదేదో చెప్పరాదు ముద్దుగా విసుకుంది ఎల్లమ్మ. ఆమెకు తెలుసు అతని మనసులో ఏముందో. అతను క్షణం సిగ్గుపడ్డాడు. అది గమనించింది అతనికి సంబంధించిన యువతి. ఆమె కళ్ళు ఈర్షతో బొగ్గుమన్నాయి. ఏంటి అంది నాగుల్ని గుర్రున చూస్తూ. ఏముంది అన్నాడతను కాస్త గట్టిగానే. నువ్వు నా మనిషివి. ఇప్పుడు మాత్రం కాదన్నానా? నీ మనిషిని కాబట్టే కదా నువ్వు కబురట్టుగానే వచ్చి వాలి ఆ పట్నపోళ్ళని పోలీసోళ్ళని అడలగొట్టి పంపేశాను గర్వంగా అన్నాడతను. అయితే ఏటంటావ్? ఇంకా ఏం అనలేదు. అంత మేలు చేసిన నాకు ఏదన్నా నజరానా ఇవ్వాలా వద్దా? మెరుస్తున్న కళ్లతో అన్నాడతను. నేనే నజరానా? నువ్వా? ఏం నేను పనికిరానా? నా మీద మోజు తీరిందా? అరిచినట్టుగా అంది ఆ యువతి. అతను మాట్లాడలేదు. మొహం గంభీరంగా పెట్టుకుని కూర్చున్నాడు. అతని శక్తి ఎంతో, అలాంటి మనిషి తమకెంత అవసరమో గమనించిన ఎల్లమ్మ నవ్వేస్తూ, దాని మాటలకేం గాని నీకేం నజరానా కావాలో అడగరా, నేనిస్తాను అంది దర్పంగా. మాట తప్పవుగా? ఈ ఎల్లమ్మ మాట తప్పడమా? అడుగు, నా కాడున్నది, నీకేది కావాలన్నా నోరెత్తకుండా ఇస్తా అంది ఎల్లమ్మ. యువతి ఏదో అనబోయింది గాని ఆమె వినిపించుకోలేదు. నాకు గౌరి కావాలి అన్నాడతను నిర్భయంగా. అనుకున్నదే అయినా త్రుళ్ళిపడిందా యువతి. ఎల్లమ్మ మాత్రం గంతే గదా, గది నాకు వదిలే, దాన్ని నీకు అప్పచెప్తా అంది అభయమిస్తున్నట్టు. యువతి బూతులు మొదలుపెట్టింది. ఎరకపోయి పిలిపించానంది. ఇంకా చాలానే అంది. అయినా ఆమె మాటలు ఎవరూ పట్టించుకోలేదు. గౌరెక్కడుంది అన్నాడతను ఆశగా చూస్తూ. ఎల్లమ్మ ఓ యువతకేసి చూసింది. రండి అన్నట్టు నాలుగడుగులు వేసింది గుడికేసి. ఎల్లమ్మ నాగులు లేచి ఆమెను అనుసరించారు. నాగులకి గాల్లో తేలిపోతున్నట్టుంది. అతనికి ఎన్నాళ్నుంచో గౌరి మీద మోజుంది. కాని ఆమెని జోగి కోసం ఉంచినట్టు అతనికి తెలుసు. జోగిని గురించి తెలుసు. అందుకే నోరెత్తలేదు. అందిందాంతో తృప్తిపడ్డాడిన్నాళ్ళు. కాని జోగి పోయాడన్న నమ్మకం అతనికి కుదిరింది. అందుకే కబురందగానే పరిగెత్తుకొచ్చాడు. అనుకున్న దానికన్నా వాడు హడలుగొట్టి పంపాడు గౌరి కోసం వచ్చిన వాళ్ళని. తననే జోగి అనుకున్న వాళ్ల అమాయకత్వానికి నవ్వుకుంటూ గౌరి కోసం కలలు కంటున్నాడు. ఇప్పుడు అతని కలలు నిజం కాబోతున్నాయి. అసూయతో మండిపోతున్న యువతి అతన్ని పట్టి లాగింది. అంతే, ఒక్క విదిలింపు విదిలించి నోరెత్తితే సంపెత్తా అని అరచి గౌరి కోసం ఎల్లమ్మ వాళ్ళను అనుసరించాడు. బుసలు కొడుతున్న నాగులా ఉండిపోయిందా యువతి వెళుతున్న వాళ్ళని చూస్తూ. అక్కా అన్నాడు నాగులు.
ఎల్లమ్మ వెనక్కి తిరిగి చూసింది. ఆ పిల్లని ఎక్కడ దాచావు అన్నాడతను కుతూహలంగా. జవాబుగా నవ్వింది ఎల్లమ్మ. మళ్లీ అడిగాడతను. తినబోతూ రుచెందుకయ్యా? చెప్పొచ్చుగాక. మా గుడిసెలోంచి రహస్య స్థావరం గుండా గౌరిని తీసుకెళ్లి అడవిలోని కొండదేవరగుళ్ళో కట్టిపడేశాం. ఆ గుడి రహస్య స్థావరమా? దాని గురించి నాకు తెలిసింది నవ్వాడతను. నువ్వు ఈ అడవి మనిషివేగా, నీకు తెలిసినా పర్లేదు యువతి నవ్వుతూ అంది. ఆ యువతి వాళ్ళిద్దరూ కలిసి ఎల్లమ్మ గుడిసెలోకి వెళ్లారు. ఎల్లమ్మ ఓసారి పరిసరాలు పరికించింది. కంగారు పడకక్క, ఇక్కడున్న వాళ్ళంతా మనోళ్లేగా అన్నాడు నాగులు తమాషాగా. ఏందోరా ఈ మధ్యన ఏం చేద్దామన్న వణుకొస్తుంది అంది ఎల్లమ్మ. ఇక అవన్నీ నాకు వదిలేయక్క, నేను చూసుకుంటానుగా దర్పంగా అన్నాడతను. ఎల్లమ్మ తృప్తిగా చూసి అదేరా నా ఆశ అంది గొణిగినట్టు. ముగ్గురూ కలిసి పాకలోని ఓ పెట్టె తొలగించారు. అక్కడో రహస్య మార్గముంది, అండర్ గ్రౌండ్లా. కాకపోతే అంతా చీకటిగా ఉంది. ఎలాగో తడుముకుంటూ లోపలికెళ్లారు. ఏమైనా అక్క తెలివైంది మెచ్చుకోలుగా అన్నాడతను. ఆమె గర్వంగా చూసింది. కాస్త దూరం వెళ్ళాక వెలుగు కనిపించింది. ఇది అడవిలోకెళ్లే మార్గమా విస్మయంగా అన్నాడతను. అవును అంది ఎల్లమ్మ. ఆమె ముందు చూపుకి ఆశ్చర్యపోయాడతను. అందరూ కలిసి అడవిలోకొచ్చేశారు. అక్కడికి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది కొండదేవర గుడి. అక్క నడవగలవా అన్నాడతను ఎల్లమ్మను చూస్తూ. నా గురించి తక్కువ అంచనా వేయకు నవ్వింది ఎల్లమ్మ. అంటే అంటే ఇక్కడున్న వాళ్ళందరికన్నా నేనే బలంగున్నా, అవసరం పడితే కొండలు కూడా ఎక్కుతా గర్వంగా అంది ఎల్లమ్మ. నిజమే అన్నట్టు చూసింది ఆ యువతి. అప్పుడే ఓ యువకుడు ఆయాసపడుతూ పరిగెత్తుకొచ్చాడు. ఏంట్రా అంది ఎల్లమ్మ కళ్ళు చిట్లించి చూస్తూ. ఎవరో అందమైన పోరొచ్చింది, నిన్ను గలవాలంట. నన్ను గలవాలనా విస్మయంగా అంది ఎల్లమ్మ. ఆవు, మేమెంత చెప్పినా వినకుండా నీకోసం చూస్తోంది. ఎన్నేళ్లుంటాయి? ఏదో ఆలోచిస్తూ అంది ఎల్లమ్మ. 16 ఏళ్లుంటాయి, జల్దీ పద తొందర పెట్టాడతను. ఎల్లమ్మ నాగులకేసి చూసింది. పదక్క చూద్దాం అన్నాడతను కుతూహలంగా. అందరూ కలిసి రహస్యద్వారం గుండానే ఇల్లు చేరుకున్నారు. ఏదిరా పోరి అంది ఎల్లమ్మ. అతడు వెళ్ళి 17 ఏళ్ల అందమైన యువతిని వెంటబెట్టుకొచ్చాడు. ఆశ్చర్యంగా చూసింది ఎల్లమ్మ. మిగతా వాళ్లంతా ఆమె అందానికి ముచ్చట పడిపోయారు. నాగులు మరీను. నమస్తే వినయంగా నమస్కరించింది ఆ పిల్ల ఎల్లమ్మకి. ఇసేం చెప్పు అంది ఎల్లమ్మ. నేను నా ఫ్రెండ్సు కలిసి ఈ అడవి చూడాలనొచ్చాం. కానీ నేను తప్పిపోయాను. ఎంత ప్రయత్నించినా నా వాళ్ళని కలవలేకపోయాను. అడవిలో తిరుగుతున్న కొందరు ఆటవికులు అత్యాచారం చెయ్యబోయారు. క్షణం ఆగిందా యువతి. చెప్పు అంది ఎల్లమ్మ సింహాసనం మీద కూర్చుని ఖైదీ చెప్పుకునే విన్నపాన్నాలకించే మహారాణిలా ఫోజు పెట్టి.
నేను వాళ్ళ నుంచి తప్పించుకుని పరిగెత్తుకుంటూ ఇలా వచ్చాను. ఈ పల్లె కనిపించింది. ఇది అచ్చం గోకులంలో అనిపించింది. దయచేసి ఈ రాత్రికి మీరు నాకు ఆశ్రయం ఇస్తే తర్వాత వెళ్ళిపోతాను. అది మీరు దారి చూపిస్తే, వేడుకోలుగా అందామె. ఆలోచనలో పడిపోయింది ఎల్లమ్మ. ప్లీజ్, ఈ రాత్రికి నాకు ఆశ్రయం ఇవ్వండి. మీ నుంచి నేనేం కోరను, రెండు చేతులు జోడించింది దీనంగా. ఎల్లమ్మ నాగులకేసి చూసింది. ఉండయక్క, ఒంటరిగా ఇప్పుడు ఎక్కడికెళ్తుంది? పొద్దున్నే పంపిద్దాంలే అన్నాడతను ఆశగా ఆ యువతికేసి చూస్తూ. నీ పేరేంటి అంది ఎల్లమ్మ. రాగిణి. సరే, ఈ రాత్రికి ఇక్కడుండి తెల్లవారుగానే వెళ్ళిపోవాలి. తప్పకుండా వెళతాను. అయితే ఉండు. Thanks అంది రాగిణి అనబడే ఆ యువతి తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ. ఎల్లమ్మ ఏదో గొణిగింది. కానీ అది ఆమెకు అర్థం కాలేదు. ఓ యువతిని పిలిచి రాగిణిని అప్పజెప్పింది ఎల్లమ్మ. అక్కా అంటూ చేరాడు నాగులు. ఏంట్రా అందామె తమలపాకులు నములుతూ. క్షణం మాట్లాడలేదతను. ఏంట్రా, గౌరి దగ్గరికి తీసుకెళ్ళమనేనా అంది ఎల్లమ్మే సన్నగా నవ్వుతూ. అతను తల అడ్డంగా ఊపాడు. మరి అందామె ఆశ్చర్యంగా. నువ్వేం అనుకోనంటే నసిగాడతను. నేనేమనుకుంటాన్రా, ఏంటో చెప్పు. నాకు ఈ పిల్ల కావాలి. ఏంటి? త్రుళ్ళిపడింది ఎల్లమ్మ. అవునక్క, ఈ అమ్మాయి నాకు చాలా నచ్చింది. కానీ ఈమె మనింటి పోరికాదు, గంభీరంగా అంది ఎల్లమ్మ. అతను తేలిగ్గా నవ్వేశాడు. అయితే ఏటటా అన్నాడు తేలిగ్గా. ఈ ఎల్లమ్మ మొహం మరింత గంభీరంగా అయిపోయింది. అతని కేసి తీక్షణంగా చూస్తూ, మా గురించి మా పల్లె గురించి నీకు తెలవదనుకుంటా. మా ఇంటి పోరికి తప్ప ఇంకెవరికి ఇక్కడ జాగా ఉండదు. అతనేదో అనబోయాడు. కానీ ఆమె వినలేదు. రాగిణ్ణి అతనికి అప్పగించడానికి ఒప్పుకోలేదు. అవును నాగులు, ఇక్కడ ఆచారం అంతే అందో యువతి. నాగులు ఏదో గొణుక్కున్నాడు. ఏంటో గొణుగుడు? కస్సుమంది అతనంటే ఇష్టంలేని ఓ యువతి. అతను నవ్వాడు. ఆమె కొరకొరా చూసింది. సరే, మనం గౌరి దగ్గరికి వెళ్దామా అన్నాడతను ఎల్లమ్మతో. కూసేపాగు, జర చాయ్ తాగిపోదాం అందామె. 5 నిమిషాల్లో గాజు గ్లాసుల్లో కాఫీ తెచ్చి ఎల్లమ్మకి నాగులకి ఇచ్చిందో యువతి. ఇద్దరూ కాఫీ తాగారు. నాగులకి గౌరిని చూడాలని మహా తొందరగా ఉంది. ఓసారి చుట్టూ చూశాడు. తనతో ఘర్షణ పడ్డ యువతి కనిపించలేదు. అతను ఎందుకో తేలిగ్గా ఊపిరి తీసుకున్నాడు. నాగులకి ముళ్ళ మీద కూర్చున్నట్టుంది. ఎప్పుడు గౌరి ముందు వాల్దామా అనుంది. అతని అవస్థ గమనించిన ఎల్లమ్మ ముసుముసుగా నవ్వుతూ, పద మా ఇదైపోతున్నావు అంది. అతను సిగ్గుపడ్డాడు. ఎల్లమ్మ లేచింది. కాస్త జ్వరం ఎక్కువగా ఉండడం వల్ల తూలింది. నాగులు పట్టుకున్నాడు పడకుండా. పడన్రా, ఈ మాత్రానికే పడిపోతే ఈ వృత్తే చేయలేను, ఎర్రబడ్డ కళ్లతో అతని కేసి చూస్తూ అందామె.
అప్పుడే మళ్లీ ఒక అతనొచ్చి ఎల్లమ్మని పిలిచాడు. ఏంట్రా అందామె విసుగ్గా. ఓ మంచి వార్త రహస్యంగా అన్నాడతను. మంచి వార్త? అవును, మనింట్లో కనకవర్షం కురవబోతోంది ఉత్సాహంగా అన్నాడతను. ఆమె అర్థం కానట్టు చూసింది. మన దగ్గర పిల్లుంది కదూ? గౌరా? కాదు, రాగిణి అనే పిల్ల. అవును, ఆ పోరి ఈ ఏలుండి రేపు పోతుంది. ఆమెతో నీకేంటి పని అంది ఎల్లమ్మ. నాకు కాదు పని, ఓ జమీందారికి. ఏంటి? త్రుళ్ళిపడింది ఎల్లమ్మ. అవునక్క, ఆ పిల్ల కోసం ఓ గొప్పింటాయనొచ్చారు. ఎంత అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే ఈ రాత్రికి. బోలా అరిచింది ఎల్లమ్మ. ఆమె అరుపుకి అందరూ ఉలిక్కిపడ్డారు. ఏంటక్కా భయం భయంగా అన్నాడు భోలా. మనింటి ఆచారం నీకు తెలుసు. గట్లాంటిది ఎక్కడ్నుంచో వచ్చిన పోరిని మనింట్లో వ్యాపారం చేస్తావా? గిలాంటి మాటలు ఇంకెప్పుడు అనమాక అంది ఎల్లమ్మ క్లుప్తంగా. అతనేదో చెప్పబోయాడు, అయినా ఆమె వినలేదు. అంతకైతే ఆమె ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాక చూసుకోమను అంది ఖరాఖండిగా. ధనవంతుడు వచ్చి అడిగాడు, అయినా ఆమె ఒప్పుకోలేదు. ఇదంతా రాగిణి వింటూనే ఉంది. వ్యభిచారమే వృత్తిగా ఎంచుకున్న ఎల్లమ్మ అలా మాట్లాడడం ఆశ్చర్యంతో ఆమె కళ్ళు రెపరెపలాడాయి. నిరాశగా వెళ్ళిపోయాడా ధనికుడు. ఈమెకి పిచ్చెక్కింది గొణుక్కుందో యువతి. బంగారం లాంటి అవకాశం వస్తే వద్దని కాలదన్నేసింది. మన బతుకులు ఇలా గడవాల్సిందే అనుకుంది మరో యువతి. నిజంగా రాగిణి బంగారు బొమ్మలాగే ఉంది అనుకుంది ఇంకో యువతి. వాళ్ళ ఆలోచనలతో నిమిత్తం లేనట్టు నాగు పదరా అంది ఎల్లమ్మ. నాగులు ఉత్సాహంగా లేచాడు. మళ్లీ ఇంట్లోకెళ్ళి అండర్ గ్రౌండ్ దారి ఓపెన్ చేశారు. అక్కడి నుంచి సన్నని మెట్లున్నాయి, మట్టివే. ఓ యువతితో సహా ముగ్గురు ఆ మెట్ల ద్వారా కిందకి దిగి అడవిలోకి చేరుకున్నారు. ఆ అడవిలోని కొండదేవత గుడి ఒకటుంది. అది చిక్కటి అడవిలో ఉంది. ఏడాదికో జాతర బ్రహ్మాండంగా చేసుకుంటారు ఆటవికులు. మిగతా రోజులన్నీ ఖాళీగా ఉండి దుమ్ము ధూళితో అడుగు పెట్టడానికి వీల్లేనంత గలీజుగా ఉంటుంది. అది ఓ పాటి గుడైనా పక్కా కట్టడం అవడం చేత చెక్కు చెదరలేదు. ముగ్గురు కలిసి అడవిలోని పొదల్ని తప్పించుకుంటూ నడుస్తున్నారు. పరిసరాల్లోని చిరుజంతువులు కంగారుగా పరుగులు పెడుతున్నాయి. కుందేలు పిల్లలు భయం భయంగా చూస్తున్నాయి పొదల్లో దాక్కుని. ఓ పిల్లని దాచడానికి ఇంత అవస్థపడ్డావా నవ్వుతూ అన్నాడు నాగులు. యువతి నవ్వింది. కాని ఎల్లమ్మ మాత్రం ఆ పోరి సామాన్యురాలు కాదు, అదీగాక దానికోసం పోలీసోళ్ళు కూడా తెగ తిరుగుతున్నారు. అందుకే నోరు తెరిచి మాట్లాడేవాళ్లు ఉండరని ఆ గుళ్ళో దాచాం అంది. అవును, అక్కడ ఎంత అరిచినా పెద్దలన్నట్టు అరణ్య రోదనే అందా యువతి. అక్క మెల్లగా నడతను నడుస్తూనే. ఏంట్రా అంది ఎల్లమ్మ. గౌరీ మన పల్లెలో పుట్టి పెరిగింది కాదు కదా, మరి ఆమెను ఎందుకుంచుకున్నావు? అలాగే ఆ రాగిణ్ణి కూడా ఉండవచ్చు కదా అన్నాడతను తన అనుమానాన్ని బయటపెడుతూ. జోగి సంగతి తెలిసినా దానికి పెద్ద కథ ఉందిలే, తీరిగ్గా చెప్తాను అంది ఎల్లమ్మ. ఇంకెవరూ మాట్లాడలేదు. ముగ్గురు కలిసి గుడి పరిసరాల దగ్గరికి వెళ్లారు. అంతా నిశ్శబ్దంగా ఉంది. గుడి దగ్గరికి వెళ్ళాక గాని గుడి తలుపులు తాళం వేసి లేవని గ్రహించలేదు.
అందరూ ఒక క్షణం బిగుసుకుపోయారు. తర్వాత తేరుకొని, చూడండి ఆ గౌరి లోపలుందో లేదో అంది అరిచినట్టు. వాళ్ళు లోపలికెళ్ళి చూశారు. లోపల ఎవరూ లేరు. గుడి లోపల ఖాళీగా ఉంది. సాయంత్రం 5 గంటలయింది. చాందిని మేఘనాథ్ కోసం ఎదురుచూస్తూ కూర్చుంది తన గదిలో. చందా అంటూ వచ్చాడు చంద్రమోహన్. గబాలన లేచింది చాందిని. ఆమె మొహంలోని భావాలు చూస్తూ, ఏంటమ్మా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు నవ్వుతూ అన్నాడు చంద్రమోహన్. త్రుళ్ళిపడిన చాందిని, సారీ డాడీ, మీరు రావడం నేను గమనించనే లేదు, కూర్చోండి అంది సన్నగా నవ్వుతూ. నా ప్రశ్నకు జవాబు చెప్పలేదు అన్నాడతను నవ్వుతూనే. ఏంటి? అదే ఏంటంతలా ఆలోచిస్తున్నావు అంటున్నాను. అదా నవ్వేసిందామె. కానీ విషయం చెప్పలేదు. చంద్రమోహన్ మొహం గంభీరంగా అయిపోయింది. ఏంటి నువ్విలా తయారయ్యావు అన్నాడు సీరియస్గా. ఆమె బలవంతంగా నవ్వింది. నువ్వో క్రిటికల్ కేసు తీసుకున్నావు, దాని గురించి కోర్టుకెళ్ళి వాదించాలి, గుర్తుందిగా? ఎందుకు లేదు, అది నా రెండో కేసు మళ్ళీ నవ్విందామె. కానీ అతను నవ్వలేదు. మరి ఆ కేసును గురించి స్టడీ చేయక ఏవేవో పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తావేమిటి అన్నాడతను గంభీరంగానే. పిచ్చి ఆలోచనలు కాదు డాడ్. మరి చెప్పు, దేని గురించి ఆలోచిస్తున్నావు? ఆ ఫారెస్ట్ వ్యక్తి గురించేనా? చంద్రమోహన్ గొంతులో ఒకలాంటి కాఠిన్యం చోటు చేసుకుంది. త్రుళ్ళిపడింది చాందిని. డాడీ అంది విస్మయంగా. నా అనుమానం నిజమేనా? మెల్లగా అందామె. చూడు చందా, నువ్వో లాయర్వి. మీ అమ్మకిష్టం లేకపోయినా నిన్ను ఓ ఆడపిల్లలా చూడకుండా అన్ని విషయాల్లోనూ ప్రావీణ్యత సంపాదించేలా పెంచాను. ఇవన్నీ చాలవని దొంగల్ని పట్టించి మరింత పేరు సంపాదించుకోవాలనుకుంటున్నావా? అది కాదు డాడీ, ఆ ఫారెస్ట్ ఫైరు. ప్లీజ్ చందా, ఇంకెప్పుడు అతని పేరు కూడా మన ఇంట్లో వినిపించడానికి వీల్లేదు. నా మాట విని నువ్వు వాదించబోయే కేసును గురించి స్టడీ చేయి అని వచ్చినంత వేగంగా వెళ్ళిపోయాడు చంద్రమోహన్. చాందిని మొహం వాడిపోయింది. సాధారణంగా తండ్రికి తెలియకుండా ఆమె ఏ పని చేయదు. కానీ ఈ ఫారెస్ట్ ఫైర్ విషయంలో కొంత దాచిందామె. అసలు విషయం తెలిస్తే ఆమె తల్లే కాదు, తండ్రి కూడా ఇల్లు కదలనీడు ఆమెను. ఇదంతా ఊహించిన ఆమెకి నీరసం వచ్చేసింది. చందా అంటూ వచ్చాడు మేఘనాథ్ 10 నిమిషాల తర్వాత. ఆమెకి ఆ సమయంలో అతన్ని చూడగానే ప్రాణం లేచొచ్చింది. ఏంటింత ఆలస్యం అంది రవ్వంత విసుగ్గా. బావుంది, నీలా నేను ఆడపిల్లని కాదు, బయట చాలా పనులుంటాయి, అవన్నీ చూసుకుని వచ్చేసరికి ఈ టైం అయింది. ఏంటి అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశావు? ఆమెకు ఎదురుగుండా కూర్చుంటూ అన్నాడు మేఘనాథ్. మన విషయం డాడీకి తెలిసిపోయిందనుకుంటాను అంది చాందిని కాస్త దిగులుగా. అతను నవ్వాడు. మన విషయం ఇప్పుడు తెలియడం ఏమిటి, ఎప్పుడో తెలుసు. పైగా మన ప్రేమకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ముహూర్తాలు పెట్టడానికి కూడా రెడీగా ఉన్నారు అల్లరిగా అన్నాడు. విసుగ్గా చూసింది చాందిని. నాద్, నువ్వు ప్రతి విషయాన్ని చాలా తేలిగ్గా తీసుకుంటావు, ఇలాంటప్పుడు సరదా కబుర్లు అంది. సారీ, చెప్పు విషయం ఏమిటి? ఏదో పెద్ద విషయం అయి ఉంటుందని ఊహించిన మేఘనాథ్ అన్నాడు. మనం అనుకున్నట్లు ఆ పల్లె వాళ్ళకి బందిపోట్లకి ఎలాంటి సంబంధం లేదు అంది చాందిని. ఎలా తెలిసింది? ఆతృతగా అడిగాడతను.
శివనాయక్ గారు వేసిన ప్లాన్ ప్రకారం రాగిణి అనే అమ్మాయిని ఎల్లమ్మ దగ్గరకు పంపామా? అవును, ఆమె వెళ్ళాక ఓ నాటకాల రాయుణ్ణి కోటీశ్వరుల్లా కూడా ఆమె దగ్గరికి పంపాంగా అన్నాడు మేఘనాథ్ తేలిగ్గా. అదే తన్నింది. అంటే మన ప్లాన్ తన్నింది. మనం ఊహించినట్టు ఆమెను ఎవరికి అప్పగించలేదు ఆ ఎల్లమ్మ. పైగా తెల్లారగానే సురక్షితంగా అడవి దాటించింది కూడా. నిజమా? విస్మయంగా అన్నాడతను. అవును, కానీ ఆ గౌరిని ఎక్కడ దాచిందో, ఆమె ఎక్కడుందో తెలుసుకోవాలి. ఏదో ఆలోచిస్తూ అంది చాందిని. అయితే మళ్ళీ అక్కడికి వెళదామా? వెళ్ళొచ్చు. ఇప్పుడు మునుపట్లా కాదు, మనకి మంచి సెక్యూరిటీ ఉంటుంది నవ్వింది చాందిని. ఆలోచనలో పడ్డాడతను. ఏంటి ఆలోచిస్తున్నావు అందామె. కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి మీ వాళ్ళు ఒప్పుకుంటారా? ఆమె మొహం వాడిపోయింది. అదే నాది నా బాధ. ఇంతకుముందే డాడీ వచ్చి వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్లారు అంది దిగులుగా. ఏమని? ఆతృతగా అన్నాడతను. ఆమె తండ్రి మాటలు చెప్పింది. అతను మళ్ళీ ఆలోచనలో పడిపోయాడు. 2 నిమిషాల తర్వాత తేరుకొని, సరే ఆ విషయం అలా ఉంచు, ఇప్పుడు నన్నెందుకు రమ్మని ఫోన్ చేశావు అన్నాడతను. ఓసారి అటు ఇటు చూసిందామె. డాడీ నిన్ను చూశారా అంది మెల్లగా. చూశారు, ఆయనే చెప్పారు నువ్విక్కడున్నావని. సరే, ఇవాళ పేపర్ చూసావా? చూశాను. ఫారెస్ట్ ఫైర్ చచ్చిపోయాడని రాశారు. అది బందిపోట్లు చూస్తే ఖచ్చితంగా చూస్తారు. మరతన్ని కంగారుగా అన్నాడు మేఘనాథ్. ఇక్కడ ఎవరూ లేరులే నవ్వింది చాందిని. ఏంటర్రా అంత రహస్యం అంటూ వచ్చింది జానకి. ఆమెను చూసి గబాలను లేచి, ఏం లేదంటే ఇవాళ సినిమాకి వెళదామని నసిగాడు మేఘనాథ్. ఆమె నవ్వింది. అలాగే వెళ్ళండి, కానీ ఇంకా పల్లె జోలికి గాని దొంగల జోలికి గాని పోకండి. అరే నిల్చునే ఉన్నావేమిటి, కూర్చో అంది తెచ్చిన కాఫీ కప్పులు ఇద్దరికి అందిస్తూ. సారీ అమ్మా, మేమే వచ్చేవాళ్లంగా, నువ్వు తీసుకొచ్చావెందుకు నొచ్చుకుంటున్నట్లు అంది చాందిని. ఆవిడ మళ్ళీ నవ్వింది. కావాలనే వచ్చాను అంది తను కూర్చుంటూ. ఇద్దరు ప్రేమికులు మొహాలు చూసుకున్నారు. అన్నట్టు ఏ సినిమాకు వెళదామనుకున్నారు అంది జానకి కుతూహలంగా చూస్తూ. చాందిని నోటికొచ్చిందేదో చెప్పింది. నిజమేనా అనుమానంగా అంది తల్లి. ఇదేంటమ్మా కొత్తగా ఈ చిన్న విషయాన్ని గురించి అబద్ధం చెప్పడం దేనికి? అదే నేను అనేది. అమ్మా! అవును, మీరెక్కడికి వెళుతోంది నాకు తెలుసు గంభీరంగా అంది జానకి. గతుకుమన్నట్లు చూశారు చాందిని మేఘనాథ్. లేదా అంటే మేము నిజంగానే పిక్చర్కి వెళదామని టికెట్స్ కూడా తెప్పించాను చూడండి అంటూ జేబులోంచి తెలివిగా సినిమా టికెట్స్ తీసి చూపించాడతను. జానకి మొహంలో రవ్వంత వెలుగొచ్చింది. సరే అయితే సినిమాలకి షికార్లకి వెళ్ళండి, కానీ అడవులని దొంగలని తిరక్కండి అంది లెసన్ తీసుకుంటూ. అలాగే అన్నారిద్దరు. సరే నేను వెళతాను, మీరు కాఫీ తాగండి అంటూ వెళ్ళిపోయింది. Thank God. అవును, నిజంగా టికెట్స్ ఉన్నాయేమిటి అంది చాందిని మేఘనాథ్ కేసి ఆశ్చర్యంగా చూస్తూ.
సినిమా టికెట్స్ ఎందుకు తెస్తారు? సినిమా చూడ్డానికి. కానీ మనం సినిమాకి వెళదామనుకోలేదే. నేను అనుకున్నానులే నవ్వాడతను. సంతోషించానులే, విషయం చెప్పు అంది చాందిని. ఇవి మా ఫ్రెండ్ కోసం తెప్పించాను. థియేటర్ మేనేజర్ నాకు తెలిసినవాడు. కొత్త పిక్చరు, అందుకే నన్ను అడిగితే నేను తెప్పించాను. పర్లేదు, సమయానికి ఆ టికెట్స్ పనికొచ్చాయి. నువ్వు కింద డాడీతో మాట్లాడుతుండు, నేనెళ్ళి బట్టలు మార్చుకొస్తాను అందామె. అతను సరే అన్నట్టు తలూపి లేచాడు. ఇద్దరూ కలిసి కిందకొచ్చారు. చంద్రమోహన్ హాల్లోనే ఉన్నాడు. వాళ్ళని చూసి సన్నగా నవ్వాడు. తర్వాత మేఘనాథ్ని హాల్లో కూర్చోబెట్టి బాత్రూం కేసి పరిగెత్తింది చాందిని. చంద్రమోహన్ మేఘనాథ్ కబుర్లలో పడ్డారు. వాళ్ల కబుర్లు ఫారెస్ట్ ఫైర్ మీదకు వెళ్ళాయి. నాథ్ అన్నాడు చంద్రమోహన్. పరధ్యానంగా ఉన్న మేఘనాథ్ త్రుళ్ళిపడి చూశాడు. ఏంటి ఆలోచిస్తున్నావు? అతని కేసి పరిశీలనగా చూస్తూ అన్నాడు చంద్రమోహన్. ఏం లేదు, మందు పాత్రలో పోయిన వాళ్ళు, పోలీసుల కాల్పుల్లో పోయిన వాళ్ళు గుర్తుకొచ్చారు. అందంగా అబద్ధమాడాడు మేఘనాథ్. అది సరే, ఆ ఫారెస్ట్ ఫైర్ నిజంగానే చచ్చిపోయాడంటావా అన్నాడు చంద్రమోహన్. అనే పేపర్లు రాశాయి అన్నాడు మేఘనాథ్. చాలా తూచితూచి మాట్లాడాలి అన్నట్టు. నువ్వేమనుకుంటున్నావు? నాకు మాత్రం ఏం తెలుసు, అందరూ చెప్పుకునేదే నేను అనుకుంటున్నాను. కానీ అతను డాడీ అతని మాట పూర్తి కాకుండానే పిలుస్తూ వచ్చింది చాందిని. మరి మాట్లాడలేదు చంద్రమోహన్ ఫారెస్ట్ గురించి. బతుకు జీవుడా అన్నట్టు తేలిగ్గా ఊపిరి తీసుకున్నాడు మేఘనాథ్. వెళ్ళమా డాడీ అంది చాందిని వాచ్ చూసుకుంటూ. అమ్మకి చెప్పావా? చెప్పాను. అయితే వెళ్ళిరండి అన్నాడతను. చాందిని మేఘనాథ్ బయటికెళ్ళిపోయారు. చాందిని కారులో. వాళ్ళు సినిమాకి వెళ్ళడం లేదని, ఓ రహస్య స్థావరానికి వెళుతున్నారని పాపం పెద్దలకి తెలీదు.